జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బోలో గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి
జై. జై. ఆదోని హిందూ బంధువులందరికీ నమస్కారం అండి. రాబోయే వినాయక చవితి గురించి గణేష్ ఉత్సవ కమిటీ కేంద్ర కమిటీ నుంచి ఒక సూచన ఇవ్వదలుచుకున్నాము నిర్వాహకులకి. ఆగస్టు 27వ తేదీన వినాయక చవితి మొదలవుతుంది. అంటే ఆ రోజు వినాయక స్టాల్స్ అన్నీ కూర్చుంటాయి. సెప్టెంబర్ 1వ తేదీన గణేష్ నిమజ్జనం జరుగుతుంది. ఈ గణేష్ మండపాల్లో మనం సూచించేది ఏమిటంటే, భారీ విగ్రహాలు పెడుతున్నారు. ఇది కూర్చోబెట్టడం వల్ల ఆ లైన్ అంతా బయటికి రావాలంటే విద్యుత్ కనెక్షన్లు అన్నీ డిస్కనెక్ట్ చేసి ఊరంతా కరెంట్ లేకున్నట్లు అవుతూ ఉంది. దాని నుంచి చాలామంది వేరే విధంగా చాలామంది బాధపడుతున్నారు. ఇండ్లల్లో నీళ్లు లేవు, ఫ్యాన్లు లేవు, ఉడక, రోగులకి చాలా ఇబ్బంది అయ్యి చాలా మా దృష్టికి తీసుకొచ్చారు. కాబట్టి నిర్వాహకులకి మనం సూచించేది ఏంటంటే, 12 అడుగులు మించి విగ్రహాలు కూర్చోబెట్టవద్దని సూచిస్తున్నాం. కారణం వాళ్ళకి మంచిదే జరుగుతుంది, మంచి డెకరేషన్ చేయాలి, శోభాయుతంగా ప్రొసెషన్ తీసుకురావాలి. నిమజ్జనానికి కూడా ఆడ కాలువలో అయినంత ఎత్తులో నీళ్లు ఉండవు కాబట్టి అయినంత చాలా చిన్న విగ్రహాలు కూర్చోబెడితేనే మేలు అని చెప్పి మేము వాళ్ళకు సూచిస్తున్నాం. అలాగే డీజిల్ భారీగా లక్షలు పెట్టి డీజిల్ తెస్తా ఉన్నారు. ఆ లైటింగ్ రాత్రుల్లో అయితే బాగా కనిపిస్తుందని వీళ్ళు నిదానంగా రాత్రిపూట విగ్రహాలని ప్రొసెషన్ తీసుకువస్తా అన్నారు. దీనివల్ల రాత్రంతా చూసేవాళ్ళు ఎవరు ఉండరు. 11 అయ్యగానే పోలీసులంతా వాడిని బ్యాన్ చేస్తున్నారు, ఆపేస్తున్నారు. వాళ్లకు ఇబ్బంది. అదేదో ప్రొసెషన్ కొంచెం తొందరగా బయలుదేరితే మంచిగా ఉంటుంది. ఈ డీజేల బదులుగా మంచి సాంప్రదాయమైన వాయిద్యాలు ఇతర రాష్ట్రాల్లో చాలా ఉన్నాయి. ఆ ఖర్చు పెట్టి అలాంటివి తెస్తే ఊరు చాలా బాగా ఆనందిస్తారు, చాలా మంచిగా ఉంటుందని సూచిస్తున్నాం. ఇంకా 2 నెలలు ఉంది కాబట్టి వీటి గురించి నిర్వాహకులు ఆలోచించి మాతో సహకరించాలని కోరుతున్నాం. ధన్యవాదాలండి.
విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు పెద్దలు బసనగౌడ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు మొట్టమొదటి సమావేశం విశ్వ హిందూ పరిషత్ బిల్డింగ్ నందు ఈ యొక్క వినాయక కమిటీ మెంబర్స్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది.
ఈ వినాయకులు ఎవరైతే ప్రతిష్టాపన చేస్తున్నారో వాళ్ళకి ముందుగానే కొన్ని సూచనలు ఇవ్వాలని చెప్పేసి తలంపుతోనే ఈరోజు అందరూ కూడా ఇక్కడ కలవడం జరిగింది. పర్యావరణాన్ని రక్షించిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. అందుకే ప్రతి ఒక్కరు కూడా మట్టి విగ్రహాలే ఉపయోగిస్తే చాలా మంచిదని చెప్పేసి మా యొక్క విశ్వహిందూ పరిషత్ అయితేనేమి వినాయక కమిటీ తరఫున సూచనలు ఇస్తున్నాం. ఎందుకంటే గత 4 సంవత్సరాల నుంచి కూడా చాలామంది కూడా మట్టి విగ్రహాలు పెడతా ఉన్నారు. కనుక ఇంకా ముందు ముందు అందరూ కూడా ఈ యొక్క మట్టి విగ్రహాలనే ప్రతిష్టాపన చేసి ఆ పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది కాబట్టి మట్టి విగ్రహాలనే ప్రతిష్టాపన చేయండి. అలాగే ఇంకో మా ఇది అధ్యక్షుడు సూచన చేయడం జరిగింది, పెద్ద విగ్రహాలు సాధ్యమైనంత వరకు కొద్దిగా హైట్ తగ్గిస్తే మనకి ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం తగ్గిపోతుంది. ఎందుకంటే ఒక 7-8 మంటపాలు మాత్రమే చాలా పెద్ద ఎత్తున విగ్రహాలు తేవడం, దానివలన మొత్తం టౌన్ అంతా సమస్య చాలా తీవ్రంగా ఈ కరెంటు కోత వలన ఎవరికి సాయం రాత్రి 12 గంటల వరకు కరెంటు లేకున్నట్ల చాలా ప్రజలు కూడా చాలా బాధపడుతున్నారు. చాలామంది మా దృష్టికి కూడా తీసుకొచ్చారు. కనుక వాళ్ళకి సాధ్యమైనంత వరకు కొద్దిగా ఆ యొక్క ప్రాబ్లమ్స్ లేకున్నట్ల చూసుకోవాలని చెప్పేసి ముందుగానే తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి ఒక్కరు కూడా సాంప్రదాయ ఏదైతే వాయిద్యాలు ఉన్నావో దాన్నే అనుకరించండి మోస్ట్లీ. అలాగే ఈ యొక్క మంటపాల వాళ్ళు కూడా తీర్థప్రసాదాలు అయితేనేమి, అలాగే అక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు అవన్నీ కూడా పెద్ద ఎత్తున జరుపుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. జై శ్రీరామ్.
గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి. అందరికీ నమస్కారం. ముఖ్యంగా మండప నిర్వాహకులకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గత సంవత్సరం చాలా అద్భుతంగా దగ్గర దగ్గర 480 విగ్రహాలు అధికారికంగా కూడా వచ్చిన అందరూ కూడా చాలా పద్ధతిగా నిమజ్జనం మనం జరుపుకున్నటువంటి సందర్భం. కానీ మనందరం కూడా ఆలోచన చేయాలి, ఈరోజు మన ఊరికి తగినట్లుగా మనం పండుగను జరుపుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా పెద్ద చెప్పినట్టుగా పెద్ద విగ్రహాలు తేవడం వలన మనకు రెండు కష్టాలు ఉన్నాయి. ఒకటి, మన ఏరియాలో మనం లోపల ఎక్కడ పెట్టినాం దాన్ని బయటికి తీసుకురావాలంటే కూడా కరెంటు ప్రాబ్లం రిస్క్ కూడా ఉంటుంది, అదొకటి. రెండోది, మనకి ఏదైతే కెనాల్లో మనం నిమజ్జనం చేస్తుంటాం ఆ కెనాల్ ఆ విగ్రహాలకు సరిపోవు. ఆ విగ్రహం నిలబడిందంటే నీళ్ళు కూడా ముందు పోయినటువంటి పరిస్థితి. కాబట్టి కొంచెం దయచేసి మీరు ఒకవేళ తుంగభద్రకు పోతే మాకేం ఇబ్బంది, తుంగభద్ర పోయి నదిలో విసర్జన చేస్తే ఇబ్బంది ఏం లేదు, ఇది ఒక సమస్య. అదేవిధంగా ఈ మధ్య పోటీ పడి మరీ పెద్ద పెద్ద డీజేలు తీసుకొస్తున్నారు, చాలా సంతోషం. కానీ వాటిని ప్రజలు చూసేటట్టుగా త్వరగా మీరు వచ్చినట్లయితే అనేక వేల లక్షల మంది ఇక్కడ రోడ్ల మీద ఉంటారు, వాళ్ళు చూసేటట్టు అవకాశం ఉంటుంది. కానీ మీరు రాత్రి 10నో 11 గంటలకు మీరు బయలుదేరితే దానివల్ల రెండు సమస్యలు. ఒకటి, మనం లేట్ నైట్ వరకు నిమజ్జనం చేసుకోవాల్సి ఉంటుంది. రెండో చూడడానికి కూడా ఎవరు ప్రజలు భక్తులు కూడా ఉన్నారు. కాబట్టి ఇది సభ నిర్వాహకులు ఆలోచన చేసి, తర్వాత బసనగౌడ్ గారు చెప్పినట్టు మన యొక్క పండుగలే ప్రకృతికి దగ్గరగా మనం చేసుకునేటువంటి అనేక పండుగలు మనం చేసుకుంటాం. అటువంటప్పుడు ప్రకృతికి హాని కలగకుండా మనం దయచేసి ప్లాస్టర్ ప్యారిస్తో చేసేటటువంటి వినాయకులు కాకుండా కొంచెం కష్టము, కొంచెం చూడడానికి కొంచెం అటు ఇటు ఉన్నా కానీ పర్వాలేదు, మనము పూజ మనకు ఇంపార్టెంట్ కాబట్టి మట్టి వినాయకుల్ని పూజించేటట్టుగా మట్టి వినాయకుల్ని అందరూ ఆర్డర్ ఇస్తారని చెప్పి సభ మన యొక్క ఉత్సవం తరపున మిమ్మల్ని కోరుతూ, అదేవిధంగా ఆనందోత్సవాలతో మనం ఉత్సవం జరుపుకోవాలి. ఒక సంవత్సరంతో అయిపోయేది కాదు, అనేక సంవత్సరాలు ఇది నిర్విఘ్నంగా జరగాలంటే ప్రతి ఒక్కరు సమితి ఇచ్చేటటువంటి సలహాలు సూచనలు పాటిస్తూ ముందుకు పోదామని తెలియజేసుకుంటున్నా. మరొకసారి మన కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఒక రిక్వెస్ట్ ఏం చేసుకుంటామంటే, గత సంవత్సరం కూడా మనం 2 అర్జీలు ఇచ్చాము, వారితో కలిసి మాట్లాడడం కూడా. అక్కడక్కడ కొన్ని వైర్లు కింద మార్చినట్లయితే మనం ఎక్కడైతే ప్రొసెషన్ పోతా ఉందో ఊరేగింపు పోటేటటువంటి రహదారిలో ఎక్కడ కూడా వైర్లు లేకుండా గత సంవత్సరం ఒక 30-40% వరకు బాగానే చేశారు. ఈ సంవత్సరం 100% పూర్తి చేస్తామని చెప్పారు. మళ్ళీ ఒకసారి పెద్దలందరూ కూడా కలిసి సార్ మీ దగ్గరికి వస్తాం, మీరు కూడా దయచేసి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు కూడా వాళ్ళు ఇప్పుడే వాళ్ళ యొక్క మనుషులతో ఏదైతే రూట్లో వస్తున్నా ఆ రూట్లో వెళ్ళి ఎక్కడ కూడా ఇబ్బంది కలిగేటట్టు ఎక్కడైనా ఉంటే ఆ వైర్లను కూడా మార్చి ప్రజలు కూడా ఇబ్బంది లేకుండా చూస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు. కునిగిరి నీలకంఠ, ఉత్సవ సమితి జిల్లా కార్యదర్శి.